నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్ వర్ష కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉందండి. రంగ్ వర్ష వారి నుంచి ఒక చీరని కాదు, ఎన్నో చీరలు మనం అందిస్తూ వచ్చాము. ఈరోజు కూడా బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలతోటి మేము ముందుకు వచ్చారు. రెమీనానే తనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా నేను ఇండియాకి వచ్చి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళేదాకా. సో మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒకటి క్లారిఫై చేయాలండి. ఒకరు కామెంట్ పెట్టారు రంగవర్ష వారి వీడియో పెట్టినప్పుడే, ముల్ముల్ కాటన్ తీసుకున్నాము, ఒక వాష్ చేసేసరికి మొత్తం పోయింది, కలర్ అంతా పోయింది, అసలు బాగాలేదు అలా పెట్టారు. చాలా రాంగ్ అండి. దానికి నేను వివరణ ఇవ్వాలి కాబట్టి నేను వీడియో ద్వారా ఇస్తున్నాను. నాకు రంగవర్ష వారి పరిచయం అయిందే ముల్ముల్ కాటన్ శారీస్ తోటి. ముల్ముల్ కాటన్ చీరలు వేల సంఖ్యలో అమ్మారండి, వందలు కూడా కాదు, వేల సంఖ్యలో ఈ టూ ఇయర్స్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే తయారీయే వారు వారు డైరెక్ట్ వాళ్ళు హోల్సేల్ షాప్స్కి వేస్తారు. తర్వాత ఈ వీడియోలు వచ్చిన తర్వాత, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇంకా రీటైల్గా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా వారి తయారీ. ముల్ముల్ కాటన్లో ఇంతవరకు ఒక కంప్లైంట్ లేదు. నేనే ఆల్రెడీ ఎన్నో చీరలు మా చుట్టాలు పెట్టడానికి ఏంటి, నా పర్సనల్కి ఏంటి, ఎవరికి కావాలన్నా నేను ముల్ముల్ కాటన్ అంటే రంగవర్ష అనే చెప్పాను. మరి మీరు ఏ వీడియో చూసారో లేకపోతే ఎక్కడ తీసుకున్నారనేది నాకు తెలీదు. సో మేడం, ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్ వారితో కూడా మీరు మాట్లాడచ్చు. కమెంట్ పెట్టే ముందు ఏంటంటే ఆ నెగిటివ్ కమెంట్ వలన కష్టపడుతున్న నాకైనా సరే, లేకపోతే స్టోర్ వారికైనా కూడా కొంత ఇబ్బంది కలిగించే పని అవుతుంది. అందుకోసం మీరు ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్ వారితోటి మాట్లాడండి. మరి ఈ వీడియోలో చూసిన కలెక్షన్ అంతా కూడా మీకు ఏదైనా నచ్చితే కొనుక్కోవచ్చు. ఇక మరి మిగతా కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
నమస్కారం. ఈ రోజు మనం nagasree diaries ఛానల్లో complete semi tussars, woven tussar sarees చూడబోతున్నామండి. రంగవర్ష సారీస్ నుంచి ఈ రోజు మనం complete tussar sarees, woven tussar sarees, కడ్డీ జార్జెట్ సారీస్ అనేది చూడబోతున్నాము. బడ్జెట్ రేంజ్లో మంచి క్వాలిటీలో మంచి అఫోర్డబుల్ ఫ్యాబ్రిక్స్ అనేది వచ్చింది. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి అండ్ ఈవెన్ పెళ్ళిళ్ళకి కూడా మీకు గిఫ్టింగ్ కానీ మీ యూస్కి వేసుకున్నట్టు సారీస్ అయితే ఉన్నాయి. ఆల్ the saris మనం as usual budget range with in India free షిప్పింగ్లో వస్తుంది. సో దీంట్లో మేము చూపిస్తున్న ఏ శారీ అయినా మీకు కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. లేదంటే మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా దగ్గర నుంచి శారీస్ తీసుకోవచ్చు. సో ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెమీ టసర్ శారీ అండి. కంప్లీట్ షిబోరి ప్రింటెడ్ శారీ. ఇలా మనకి పింక్ కలర్ బేస్ మీద మొత్తం షిబోరి ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. సో ఇది శారీ, ఇది పళ్ళు, కంప్లీట్ పిస్తా గ్రీన్ బేస్ మీద మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా pista green colour printed blouse, colour combination, pattern, fabric అన్ని చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే only twelve hundred free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం.
సో ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. బ్లూ కలర్ శారీకి ఇలా మనకి పింక్ కలర్లో పళ్ళు, అండ్ ఇది స్కై బ్లూ, దానికి బేజ్ కలర్ పళ్ళు. రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ శారీకి అగైన్ బేజ్ కలర్లో పళ్ళు. సో ఫోర్ కలర్స్ ఏదైనా twelve hundred free shipping. So ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సెమీ టసర్ శారీలో complete Madhubani printed sari, purple colour అనేది బాడీకి వస్తుంది. బోత్ సైడ్స్ బేజ్ కలర్లో కంప్లీట్ మధుబాని ప్రింట్ వస్తుంది. అండ్ బాటిల్ గ్రీన్ కలర్లో printed and zari weaving borders వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్, ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది contrast colour blouse, bottle green colour blouse వస్తుంది. అండ్ ఈ sari price thirteen fifty free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో రాయల్ బ్లూ కలర్ శారీకి ఆలివ్ గ్రీన్ కలర్ పళ్ళు, డార్క్ పీచ్ షేడెడ్ శారీ, దీనికి మనకి ఇలా బ్లూ కలర్లో పళ్ళు అనేది వస్తుంది. గ్రే కలర్ శారీ, ఇది రస్ట్ కలర్ పళ్ళు, రస్ట్ కలర్ శారీ, దానికి ఎలిఫెంట్ గ్రే కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ శారీకి పర్పుల్ కలర్లో పళ్ళు. సో దీంట్లో కూడా సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా thirteen fifty free shipping. Next pattern semi టసర్లో ఇది కంప్లీట్ మనకి సెల్ఫ్ వూవెన్ ప్యాటర్న్ అండి. బాడీ మొత్తం సెల్ఫ్ వూవెన్ ప్యాటర్న్ వస్తుంది. Both sides contrast royal blue కలర్లో గోల్డ్ జరీ వూవెన్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది మనకి ప్రింటెడ్ బార్డర్, చిన్న printed border, ten inch printed border అనేది వన్ సైడ్ ఆఫ్ the శారీకి వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ బ్లూ కలర్లో మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్లో పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. Price one three five zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో బేజ్ కలర్ శారీకి మస్టర్డ్ కలర్లో పళ్ళు. నెక్స్ట్ ఇది స్కై బ్లూ కలర్ శారీ, దానికి పింక్ కలర్లో పళ్ళు. Green colour sari contrast brown colour పళ్ళు. గ్రే కలర్ శారీకి పర్పుల్ కలర్ పళ్ళు. స్కై బ్లూ కలర్ శారీకి రస్ట్ కలర్ పళ్ళు. అండ్ నెక్స్ట్ మస్టర్డ్ కలర్ శారీకి స్కై బ్లూ కలర్ పళ్ళు. సో దీంట్లో కూడా six to seven colour options ఉన్నాయి. ఏదైనా మనకి one three five zero free shipping అండి. సెమీ టసర్ శారీలో మొత్తం బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. Both sides Kalamkari style borders వస్తున్నాయి. Three to four inch Kalamkari style borders and gold zari one borders వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ కలంకారీ ప్రింట్ అనేది పళ్ళుకు ఉంటుంది. మధ్యలో ఇలా స్ట్రైప్ గోల్డ్ జరీ స్ట్రైప్ వస్తుంది అండ్ కలంకారీ ప్యాటర్న్ అనేది పళ్ళుకు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్, ఇది మనకి బ్లౌజ్. సో ఈ సారీ ప్రైస్ కూడా one three five zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
Red tomato red shade, bottle green colour, brown colour and royal blue. So దీంట్లో కూడా సెవెన్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా one three five zero free shipping. Next pattern అండి, ఇది ఉవెన్ టసర్ ఫ్యాబ్రిక్. దాంట్లో కంప్లీట్ మనకి థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుంది. బాడీ మొత్తం ప్యారెట్ గ్రీన్ బేస్ మీద మొత్తం ఇలా గ్రీన్ కలర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. Both sides gold zari woven borders, bottle green కలర్లో గోల్డ్ జరీ ఓన్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ కంప్లీట్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు, స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు. అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ఇది ప్రైస్ మనకి లెవెన్ ఫిఫ్టీ. చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ పర్పస్కి one of the good option అండి ఇది. ఎందుకంటే gold zari weaving, thread weaving వచ్చింది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో దీంట్లో మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆరెంజ్ కలర్ శారీకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ పళ్ళు, పింక్ కలర్ శారీకి పర్పుల్ కలర్ పళ్ళు. బార్డర్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. ఇంట్లో హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది ఈ ఫ్యాబ్రిక్స్. సో ఇది మనకి colour options and this is the last colour option. Price eleven fifty free shipping. Next pattern ఇది సెమీ రా సిల్క్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి చాలా ఫ్లోయీగా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ బాడీ మొత్తం ఇలా గోల్డ్ జరీ వీవింగ్ అనేది వస్తుంది. పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో ఈ శారీ ఉంటుంది. స్కై బ్లూ కలర్ శారీకి కంప్లీట్ గోల్డ్ వీవింగ్ అనేది బాడీలో ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా వీవ్ బార్డర్స్ వస్తాయి. సో ఇది వచ్చి మనకి సింగిల్ టోన్ శారీ. బాడీ, పళ్ళు, బ్లౌజ్ అన్నీ సేమ్ షేడ్లో ఉంటాయి. సో ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఏమో ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో సెమీ రా సిల్క్లో శారీ అనేది ఉంటుంది. అండ్ ఇది కూడా price one three double zero free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది. ఇది yellow shade, off white colour, peach colour, light peach shade, pista green colour and baby pink colour. అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్లో very comfortable fabric and price కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. Only thirteen hundred free shipping. Next pattern చూద్దాం. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది కూడా సెమీ రా సిల్క్ ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ ప్యాటర్న్. ఇది ఎలా అంటే మనకి బోత్ సైడ్స్ చెక్ ప్యాటర్న్లో బార్డర్స్ వస్తున్నాయి. బాడీ అయితే మనకి రా సిల్క్ వస్తున్న టెక్స్చర్ అనేది బాడీకి ఉంటుంది. సో బోత్ సైడ్స్ ఇలాంటి బార్డర్, పైన మొత్తం చెక్స్ వస్తుంది, కింద టెంపుల్ వీవింగ్ ఉంటుంది. ఇది ఒక three to four inch border. Same అదే బార్డర్ మనకి కిందకు వస్తుంది, సెవెన్ టు ఎయిట్ ఇంచ్కి వస్తుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు. పళ్ళు అయితే మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ ఉంటుంది. రాయల్ బ్లూ బేస్ మీద మొత్తం గోల్డ్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు. And blouse contrast colour blouse.
ఇది మనకి బ్లౌజ్. సో రాయల్ బ్లూ షేడ్లో బ్లౌజ్ అనేది వస్తుంది. సో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చాలా నీట్ అండ్ డిగ్నిఫైడ్ లుక్ అనేది ఉంటుందండి. ఇది కూడా price thirteen fifty free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. So green colour sari, orange కలర్లో పళ్ళు, బేజ్ కలర్ సారీకి పింక్ కలర్ పళ్ళు, grey colour sari contrast colour పళ్ళు, పిస్తా గ్రీన్ కలర్ సారీ దానికి కూడా మనకి పళ్ళు అనేది royal blue. Next orange colour sari contrast rani pink colour పళ్ళు. కలర్ ఆప్షన్స్ చూడండి, అన్నీ బాగుంది. అండ్ ప్రైస్ కూడా only thirteen hundred sorry and price is only thirteen fifty free shipping. Next pattern semi raw సిల్క్లోనే complete woven sari అండి. ఇది ఆరెంజ్ మిక్స్ మస్టర్డ్ షేడ్లో సారీ ఉంటుంది. Gold weaving and thread weaving అనేది బుటీస్ వస్తుంది సారీకి. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ రెడ్ కలర్లో ఇలా వీవ్డ్ బార్డర్స్, ప్లెయిన్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు అనేది రెడ్ బేస్ మీద మొత్తం gold zari weaving and silver zari weaving అనేది పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ రెడ్ కలర్లో కంప్లీట్ వీవ్ బ్లౌజ్, చాలా బాగుంటుంది sari. Colour combination, pattern and మనకి సారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సెమీ రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ప్యూర్ రా సిల్క్లో వస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్స్ మనకి సెమీ రా సిల్క్ మీద వస్తున్నాయి. ఇవి price fifteen hundred free shipping. దీంట్లో కలర్స్, సో దీంట్లో colours grey colour sari contrast purple colour పళ్ళు. Next peach colour sari contrast red colour పళ్ళు. ఇది beige colour sari red colour పళ్ళు. Blue sky blue colour sari contrast purple colour పళ్ళు. Baby pink contrast sky blue colour పళ్ళు. రాయల్ బ్లూ దానికి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ పళ్ళు. సో దీంట్లో టెన్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. హోల్సేల్ కావాలంటే కూడా మీరు మాకు అప్రోచ్ అవ్వచ్చు. మల్టిపుల్ పీసెస్ కూడా దొరుకుతాయి. ఇది పింక్ కలర్కి కాంట్రాస్ట్ నేవీ బ్లూ కలర్ పళ్ళు. ఇది సీ గ్రీన్ కలర్, దానికి కాంట్రాస్ట్ నేవీ బ్లూ పళ్ళు. నెగే గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ పళ్ళు. So ten to fifteen colour options ఉన్నాయండి ఈ డిజైన్లో. ఏదైనా మీకు only fifteen hundred free shipping. Next design చూద్దాం. నెక్స్ట్ ఇది ఓవెన్ టసర్ ఫ్యాబ్రిక్ అండి. ఓవెన్ టసర్లో మనకి complete temple style weave borders and weaving అనేది బాడీకి ఉంటుంది. వెరీ వెరీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఎక్స్క్లూజివ్ డిజైన్ అని చెప్తాను. మొత్తం బేజ్ కలర్ సారీకి ఇలా రెడ్ అండ్ ఆరెంజ్ కలర్లో థ్రెడ్ వీవింగ్ అనేది బార్డర్కి ఉంటుంది. అండ్ గోల్డ్ వీవింగ్ కూడా మనకి బార్డర్లో వస్తుంది. టెన్ ఇంచ్ బార్డర్స్ అనేది బోత్ సైడ్స్ ఉన్నాయి. బాడీ మొత్తం కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ బుట్టీస్ అనేది బాడీకి ఉంటుంది. ఇది పళ్ళు.
పళ్ళు చూసారంటే మధ్యలో మొత్తం గోల్డ్ వీవింగ్ ఉంటుంది and both side thread weaving అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా స్ట్రైప్ ప్యాటర్న్ బ్లౌజ్. బ్లౌజ్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా వచ్చింది మనకి బ్లౌజ్. సో బ్లౌజ్ సేమ్ ఇదే బ్లౌజ్ మీరు వేరే దానికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్లో మనకి స్ట్రైప్ ప్యాటర్న్ అనేది గోల్డ్ వీవింగ్ ఉంటుంది అండ్ థ్రెడ్ స్ట్రైప్ కూడా ఉంటుంది. ప్రైస్ ఏమో సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో పింక్ కలర్ సారీకి కాంట్రాస్ట్ గోల్డ్ జరీ వీవ్ పళ్ళు. నెక్స్ట్ బ్లాక్ కలర్ సారీ, దానికి కూడా ఇలాంటి పళ్ళు అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అండ్ మనకి దీనికి ప్రతి సారీలో ఉన్న బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది beige colour sari, lavender shade, sea green colour, dark peach colour, parrot green colour, ఇది mustard colour and grey colour. So దీంట్లో కూడా ten to twelve colour options ఉన్నాయి. ఏదైనా మనకి one seven double zero free shipping. Next design చూద్దాం. ఫ్యాబ్రిక్ ఇది వచ్చి మనకి కడ్డీ జార్జెట్ సారీస్ అండి. Very very light soft and flowy fabric అండి. కడ్డీ జార్జెట్లో ఇవి మనకి ఎయిటీ గ్రామ్స్ జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంటుంది, అందరికీ సెట్ అవుతున్న ఫ్యాబ్రిక్ ఇది. అండ్ ఎలా అంటే ఏ ఏజ్ గ్రూప్ అయినా మంచిగా సెట్ అవుతున్నట్టు ఈ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో దాంట్లో ఇది ఫస్ట్ ప్యాటర్న్. ఫస్ట్ ప్యాటర్న్ ఏంటంటే navy blue colour with contrast pink కలర్లో మనకి సారీ ఉంటుంది. బాడీ మొత్తం మనకి ఇలా స్ట్రైప్ ప్యాటర్న్స్ అనేది బాడీ మొత్తం ఉంటుంది. కాంట్రాస్ట్ పింక్ కలర్లో బార్డర్స్ ఉన్నాయి. ఇది పళ్ళు, చాలా లైట్ వెయిట్ అండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కూడా సారీ ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంటుంది సారీ. పళ్ళులో అయితే ఇలా హెవీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. సో రాణి పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ sari price three thousand three hundred free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Black with red colour, mustard with maroon. So colours కూడా మనకి చాలా డిఫరెంట్గా, ఫస్ట్ టైం శారీ బయర్స్కి it's one of the good options అని చెప్తాను. టీనేజర్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైనా శారీ చూస్తే ఇలాంటి శారీస్ మీరు వెళ్ళొచ్చు, ఎందుకంటే లైట్ వెయిట్, తొందరగా డ్రేప్ చేసుకోవచ్చు, ఫుల్ డే వేసుకోవడానికి కూడా మనకి కంఫర్ట్ ఉంటుంది. సో ఇది almost six to seven colour options ఉన్నాయి. ఏదైనా three thousand three hundred free shipping. Next pattern అండి, కడ్డీ జార్జెట్ శారీలో బ్లాక్ కలర్ మీద మొత్తం వేవీ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ అనేది ఉంటుంది. Both sides rich borders, Banarasi style weave borders, ఇలా ఫ్లోరల్ వీవ్ బార్డర్స్ అయితే బోత్ సైడ్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ కలర్లో పైన చిన్నగా కింద కొంచెం పెద్దగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అనేది రెడ్ కలర్ మీద మొత్తం వీవింగ్ వస్తుంది పళ్ళుకి. అండ్ బ్లౌజ్ ఏమో contrast red colour blouse. So ఇది కూడా price same three thousand three hundred free shipping. కడ్డీ జార్జెట్ సారీస్ జనరలీ మనకి టెన్ ఎయిట్ ఆ రేంజ్లో వస్తాయి. ఇవి ఎయిటీ గ్రామ్స్ జార్జెట్, సో మీకు ఈ ప్రైస్లో మనకు వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది.
సో దీంట్లో ఇవి colours. The sky blue with purple, again red with bottle green, purple with pink and bottle green with red. So total five colour options, ఏదైనా three thousand three hundred free shipping. So same next design అండి కడ్డీ జార్జెట్లో. ఇది వచ్చి పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో సారీస్ వస్తుంది. బాడీ మొత్తం ఇలా పోల్కా డాట్ వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ ఏమో మనకి ఇలా పేస్లీ వీవ్ మోటివ్స్ వస్తున్నాయి. పిస్తా గ్రీన్ కలర్ సారీకి కాంట్రాస్ట్ బేబీ పింక్ కలర్లో ఇలాంటి బార్డర్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్కి ఇలాంటి ప్లెజెంట్ షేడ్స్ అయితే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, బేబీ పింక్ కలర్లో కంప్లీట్ వీవ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ గోల్డ్ జరీ వీవింగ్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది బార్డర్ కూడా చాలా పెద్దగా మనకి స్లీవ్స్కి సెట్ అయినట్టు బార్డర్ ఉంటుంది. ఇది price three thousand free shipping. దీంట్లో కలర్స్ చూద్దాం. Pista green, peach colour with red colour border and ఇది lavender with red colour border. So total three colour options, ఏదైనా మనకి త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అండి, కడ్డీ జార్జెట్ సారీలో రెడ్ కలర్ సారీ. ఇది కూడా ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్ జాల్ వీవింగ్ అనేది సారీకి ఉంటుంది. Red with bottle green colour sari ఇది. ఇది borders, close look of the border చూడండి. అండ్ మనకి గుచ్చుకోవడం అనేది ఉండదు, ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. సో మనకి గుచ్చుకోవడం లేకపోతే మనకి గాజులు ఏదైనా తగిలితే ఏమవుతుంది సారీ, అలాంటి ఇష్యూస్ అయితే ఈ సారీలో రావు. అండ్ వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ బేస్కి మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ అనేది పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్లో మొత్తం వీవింగ్ ఉంటుంది బ్లౌజ్. సో దీంట్లో ఇది colours, navy blue with purple colour, black with red colour, mustard with maroon colour, purple with pink shade. So దీంట్లో కూడా ఫైవ్ కలర్ ఆప్షన్స్, ఏదైనా three thousand three hundred free shipping. So ఇది కడ్డీ జార్జెట్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. స్కై బ్లూ కలర్కి మొత్తం బాడీ మొత్తం చిన్న ఫ్లోరల్ వీవింగ్ అనేది త్రూఅవుట్ the బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ పింక్ కలర్లో ఇలాంటి బార్డర్స్ వస్తున్నాయి చూడండి. పైన మొత్తం మనకి ఇలా వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. కింద మొత్తం ఇలా paisley weaving ten inch border అనేది కిందకు వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కాంబినేషన్ వస్తుంది కాంట్రాస్ట్ పింక్ కలర్లో వీవింగ్ అనేది ఇలా ఉంటుంది పళ్ళుకి.
బ్లౌజ్ ఇది రాణి పింక్ కలర్ బ్లౌజ్, మొత్తం వీవింగ్ ఉంటుంది బ్లౌజ్కి. సో సేమ్ బ్లౌజ్ బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా జార్జెట్లో రావడం వల్ల మనకి ఫ్యాబ్రిక్ లుక్ చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అండ్ జార్జెట్ బ్లౌజ్ కాబట్టి మీకు ఏ ప్యాటర్న్కైనా మంచిగా సెట్ అవుతుంది. మీరు ఏదైనా కేప్ స్లీవ్స్ కానీ అలా పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇది lavender colour sari, contrast green colour border, sky blue colour sari, contrast pink colour border, maroon colour sari, contrast royal blue colour border. దీంట్లో కూడా ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా three thousand three hundred free shipping. So ఈ రోజు మనం ఒక త్రీ టు ఫోర్ ఫ్యాబ్రిక్స్ చూసామండి. Semi tussars, woven tussars, raw silk and khaddi georgette saris కూడా చూసాము. ఆల్ సారీస్ మనకి ప్యాటర్న్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా వస్తుంది మీకు. సో దీంట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా సారీస్ తీసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ ఉంది. హోల్సేల్ బయ్యర్స్ ఎవరికైనా సారీస్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీరు డైరెక్ట్ స్టోర్ వచ్చి కూడా మా సారీస్ చూ చూసుకోవచ్చు. లేదంటే వాట్సాప్ లేకపోతే వీడియో కాల్లో కూడా మీ సారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Thank you.
రంగువర్ష నుంచి చూసిన ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. నా వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.